ప్రతి ఇంటికి స్వచ్ఛమైన మంచినీరు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని మిషన్ భగీరథ సూపరింటెండెంట్ ఇంజనీర్ శ్రీనివాసాచారి అన్నారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు 4 రోజుల పాటు జిల్లాలో మండలాల వారీగా మంచినీటి సహాయకులకు శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా ఉమ్మడి కొండపాక మండల గ్రామాల్లోని మంచినీరు సహాయకులకు మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో మొదటి రోజు శిక్షణా తరగతులు నిర్వహించారు. ఇంజనీర్ శ్రీనివాసాచారితో పాటు అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ భూపతి పాల్గొని అవగాహన కల్పించారు. చేతి పంపులు, బోర్ల నిర్వహణ జాగ్రత్తలను వివరించారు. శిక్షణా తరగతులు 4 రోజుల పాటు కొనసాగుతాయని తెలిపారు. కార్యక్రమంలో MPDO Venkateswarlu, MPO Vishnu, mission Bhagiratha DE Praveen Kumar, ఉమ్మడి కొండపాక మండల మంచినీటి సహాయకులు పాల్గొన్నారు.
మంచినీటి వనరుల నిర్వహణ ఇంకా పర్ఫెక్ట్గా జరగాలనే ఉద్దేశంతో దాని ప్రకారము మన జిల్లాలో ఈ రోజు నుంచి పూర్తిగా ప్రతి మండలంలో ఈ 4 డేస్ ట్రైనింగ్ జరిగేలాగా మేము షెడ్యూల్ తయారు చేసుకొని కలెక్టర్ గారి అనుమతితో ఈ షెడ్యూల్ను రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా కొండపాక మండలానికి సంబంధించినటువంటి ఈ గ్రామ సహాయకులు అంటే ఊరు నుంచి ఒకరు తీసుకొని ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. మొదటి రోజు చేతి పంపుల నిర్వహణ, హ్యాండ్ పంప్స్ మెయింటెనెన్స్ మీద, రెండవ రోజు పంపు సెట్లు అంటే పవర్ పంప్స్, మోటార్లు, ఆ మోటార్లకు సంబంధించినటువంటి సామాగ్రి ఎలా ఉంటుంది. అలాగే మూడో రోజు ప్లంబింగ్ వర్క్, అంటే ప్లంబింగ్ అంటే గ్రామంలో ఉన్నటువంటి మంచినీటి పైప్ లైన్లు, తర్వాత ప్రతి ఇంటికి వచ్చే హౌస్ కనెక్షన్స్, వాటి మీద పూర్తి అవగాహన ఇవ్వడం జరుగుతుంది. తర్వాత నాలుగో రోజు మంచినీటి నిర్వహణ అంటే క్వాలిటీ వాటర్ మనం ప్రజలకు ఇస్తున్నామా లేదా అనే దాని మీద క్వాలిటీ మీద ఒక రోజంతా కూడా సెషన్ జరుగుతుంది.